ఒక బీడీ లేదు. తెలంగాణ పార్టీ అని పార్టీ అని అంటున్నారు, ఏమి లేదు అసలు. పింఛన్ వేసినాం, ఒక పేపర్ వేసినాం, మూడు సంవత్సరాలు అయింది, అది సగా లేదు, ఏమి లేదు అసలు. మీ పని కష్టపడితే సత్తా ఏరితే తింటున్నాం అంతే, ఏమి లేదు మాకు. అరవై ఐదు సంవత్సరం అయింది,
పింఛన్ వస్తలేదా?
ఏం లేదు. మూడు సంవత్సరం అయింది పేపర్ ఇచ్చిన.
నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి పెన్షన్.
ఆ రామచంద్ర లేదు, గాడిద గుడ్డు లేదు, ఎవరు లేదు, అంతే.
ఎవరు గెలుస్తారు ఇప్పుడు ఎలక్షన్లో, బై ఎలక్షన్?
తెలంగాణ
తెలంగాణ రావాలి. కాంగ్రెస్ కూడా మంచిగా పనులు చేస్తుంది.
లేవు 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 లేవు, సత్తరు సత్తరు ఇక్కడ, ఏమి లేదు.
వాటర్
ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు అసలు, ఏం లేవు.
ఎట్లా పెన్షన్ నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి మరి?
ఎక్కడ? మా ఇంటికాడ, మా ఇంటికాడ ఇంటికాడ కుప్ప అయిపోయింది. అది లేవు, ఏం లేవు.
సన్న బియ్యం వస్తలేవా?
సన్న బియ్యం ఇస్తున్నారు, వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి, వస్తున్నాయి. అది అది మాకు పది కిలో ఇస్తున్నారు, పది పన్నెండు కిలో అంతే చాలు. అదే పింఛన్ వేసినాము, అన్నీ వేసినాము, అరవై ఐదు సంవత్సరాలు అయింది, మాకు ఏమి లేదు గతి. మేము కూలి పడి తింటున్నాం. ఇరవై ఏడు సంవత్సరం ముప్పై సంవత్సరాలు అయింది వచ్చి ఇక్కడికి, ఏం లేదు అంతే.
ఇప్పటివరకు పింఛన్ లేదా?
పింఛన్ లేదు, ఏం లేదు. ఓట్లు కాడు, ఐరన్ కాడు, బోర్డు కాడు, ఏం కార్డు అయితే ఆ కార్డు ఇస్తాను. అదే, ఏం లేదు మాకు, అదే చాలు.